హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మహేంద్ర అనుపమ దగ్గరికి వస్తారు. అను, నువ్వు ఎందుకు నిజాన్ని దాచిపెడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. మను నీ కొడుకనే విషయాన్ని ఎందుకు నా దగ్గర దాచిపెట్టావు అని అడుగుతారు మహేంద్ర. మరి జగతి చనిపోయిన విషయం కూడా నువ్వు నా దగ్గర దాచిపెట్టావు కదా మహేంద్ర అని అంటుంది అనుపమ. అది వేరు, ఇది వేరు. అది తెలిస్తే నువ్వు బాధపడతావని నేను నీకు చెప్పలేదు అనుపమ, మనం బెస్ట్ ఫ్రెండ్స్ కదా అని అంటారు మహేంద్ర. కరెక్టే మహేంద్ర, కానీ నేను నువ్వడుగుతున్న నిజాన్ని బయట పెడితే ఎదుటివారు బాధపడతారు, అందరూ బాధపడతారు. అందరినీ బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఈ నిజాన్ని చెప్పాలనుకోవటం లేదు మహేంద్ర అని అంటుంది అనుపమ. సరే, ఇంకా ఈ విషయం వదిలేద్దాం. కానీ నాకు ఒకే ఒక డౌట్ ఉంది. నువ్వు మను తల్లివైతే మను తండ్రి ఎవరు అని అడుగుతారు మహేంద్ర. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. ఏమైంది అనుపమ అని అడుగుతారు. మహేంద్ర, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఎలాంటి విషయాలు నీతో చెప్పాలి అనుకోవటం లేదు అని అంటుంది అనుపమ. సరే సరే, నువ్వు కంగారు పడద్దు, నేను వెళ్తానులే అని ఇంకా మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంజల్ అప్పుడే ఇంకా మహేంద్రకి ఎదురు వస్తుంది. అమ్మా ఏంజల్, నేను కాలేజ్కి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా అనుపమని చూసుకోమ్మా అని అంటారు. సార్, మీరు నాకు అంతగా చెప్పాలా, మా అత్తయ్యని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని ఇంకా తన కోసం కాఫీ తీసుకువెళ్తుంది ఏంజల్. ఇది ఇలా ఉండగా మహేంద్ర కాలేజ్కి రీచ్ అవుతారు. కానీ అనుపమ కాలేజ్లో వసుధార కాలేజ్లో కనబడదు. వసుధార ఎక్కడా అని మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇటువైపు శైలేంద్ర కూడా కాలేజ్కి రీచ్ అవుతారు. ఏంటి, ఎప్పుడు వసుధార ముందే వస్తుంది, ఇవాళ కనిపించడం లేదు అని ఇంకా శైలేంద్ర కూడా వసుధార గురించి వెతుకుతూ ఉంటారు. మహేంద్ర అసిస్టెంట్ని పిలుస్తారు. రాము, వసుధార ఎక్కడా అని అడుగుతారు. సార్, మేడం బయటికి వెళ్ళారు సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు అసిస్టెంట్. బయటికా? నాకు చెప్పకుండా వసుధార ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార మను వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మను చాలా బాధపడుతూ పాపం చాలా చాలా దిగులుగా ఉంటాడు. మను దగ్గరికి వెళ్తుంది అనుపమ. విషయంలో బాధపడుతున్న మను దగ్గరికి వెళ్తుంది వసుధార. మను గారు అని అంటుంది. వెంటనే కన్నీళ్లు తుడుచుకుంటారు మను. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ కూడా అక్కడికి వస్తారు. అమ్మ వసుధార అని అంటారు. నమస్తే బామ్మగారు. మను గారు, మీరు కాలేజ్కి ఎందుకు రాలేదు అని అడుగుతుంది వసుధార. ఏముందని రావాలి మేడం, అయినా ఇంకా ఏం మిగులుందని నేను కాలేజ్కి రావాలి అని అడుగుతారు మను. అదేంటి, మీరు కాలేజ్లో one of the board directors, అలాంటిది మీరు రాకపోతే అని అంటుంది వసుధార. అది నిన్నటి వరకే మేడం, ఇవాళ కాదు కదా. స్వయానా తనే నన్ను చెంపపై కొట్టి నన్ను అవమానించి కాలర్ పట్టుకొని ఎందుకింత తప్పు చేశావని నిలదీసి నన్ను బయటికి పొమ్మన్నారు. అలాంటిది ఇంకా నేను ఆ కాలేజ్కి ఎలా వస్తాననుకుంటున్నారు మేడం అని అడుగుతారు మను. చూడండి మను గారు, అనుపమ మేడం నాలాగే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. వారు మీరు ఆ పోస్టర్లు వేయించారేమోననే ఆవేదనతో ఆక్రోషంతో మాత్రమే అలా మాట్లాడారు. నిజం తెలిస్తే వారు కూడా చాలా బాధపడతారు. కాబట్టి మీరు అవేమీ మనసులో పెట్టుకోకండి, కాలేజ్కి రండి అని అంటుంది వసుధారా. మేడం ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు, తను నన్ను నమ్మలేదు. నాపై మీకు నమ్మకం లేదా అని అడిగితే తను ఏమన్నారో మీకు గుర్తుందా? నమ్మట్లేదు అని చెప్పారు. ఆవిడే నన్ను నమ్మకపోతే నేనెందుకు మేడం అక్కడ? ఇంకా నేను ఏం సాధించాను? నా జీవితంలో నేను ఏం కోల్పోయానో, ఏం సాధించాను నాకు ఒకటి తర్వాత ఒకటి అర్థమవుతున్నాయి మేడం. ఇప్పుడు మళ్ళీ నేను మీ అందరికీ ఎదురుపడి ఏదైనా తప్పు జరిగితే మళ్ళీ తలదించుకొని వద్దు మేడం వద్దు, అవన్నీ నేను మళ్ళీ మళ్ళీ రావాలి అనుకోవటం లేదు మేడం అని అంటారు మను. చూడండి మను గారు, మీ అమ్మగారి కోసమైనా మీరు కాలేజ్కి రావాలి. ఎందుకో తెలుసా? అనుపమ మేడం ఈ కొద్ది రోజుల్లో కోలుకుంటారు. వారు మిమ్మల్ని చూస్తే పైకి అరిచినట్లు కనబడుతున్నా లోపల చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. అనుపమ మేడంకి మీ తోడనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అది మాత్రమే కాదు, ఇన్నాళ్ళు మాకు కాలేజ్కి అండగా రక్షగా ఉంటూ ఇప్పుడు మీరు రారు అంటే నా మనసు ఊరుకోవటం లేదు మను గారు. మీరు ఖచ్చితంగా కాలేజ్కి రావాల్సిందే. ఇది వసుధార DBST college ఎండీగా వేస్తున్న ఆర్డర్ కాదు. మీ స్నేహితురాలిగా, మీ మంచి కోరుకునేదానిలా మీరు మళ్ళీ తిరిగి వస్తే మీరు సంతోషంగా ఉండొచ్చు, అనుపమ మేడం కూడా సంతోషంగా ఉండొచ్చు అనే విధంగానే మీ స్నేహితురాలిగా శ్రేయోభిలాషిగా నేను ఈ విషయాన్ని కోరుకుంటున్నాను. మీకు ఇంకా కాలేజ్కి రావాలి అని అనిపించకపోతే నేనేమీ చేయలేను. కానీ ఇంకొద్దిసేపట్లో బోర్డ్ మీటింగ్ అనేది అరేంజ్ చేస్తున్నాం. మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతలు అనుపమ మేడంకి అప్పజెప్పాం. కానీ ఇప్పుడు మేడం చూసుకునే పరిస్థితుల్లో లేరు. మేమందరం నిర్ణయించుకొని ఆ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతలు మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నాం. ఒకవేళ మీకు నచ్చితే కాలేజ్కి రండి, లేకపోతే నేనేమీ చేయలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. ఇది ఇలా ఉండగా వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. మహేంద్ర వసుధారతో, అమ్మా వసుధార ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతారు. మనుగారి ఇంటికి వెళ్ళాను మావయ్య. మనుగారు అనుపమ మేడం వారిని తిట్టిన విషయంలో చాలా బాధపడుతున్నారు. కాలేజ్కి రాను అంటున్నారు. నేనే వారిని ఒప్పించాను. కానీ తుది నిర్ణయం వారికి వదిలేశాను. మను కాలేజ్కి వస్తారో రారో అనే విషయం నాకు కూడా తెలీదు అని అంటుంది వసుధార. మహేంద్ర వసుధారాతో, వస్తాడులేమ్మ వసుధార, ఖచ్చితంగా మను వస్తాడు నాకు తెలుసు అని అంటారు మహేంద్ర. వసుధార కాలేజ్లో బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తారు. బోర్డ్ మీటింగ్కి బోర్డ్ మెంబర్స్ అందరూ అటెండ్ అవుతారు. కానీ మను చైర్ మాత్రం ఖాళీగా ఉంటుంది. శైలేంద్ర, మనుగాడు ఏదైనా నిన్న వాళ్ళ అమ్మిచ్చిన స్ట్రోక్కి దెబ్బకి కాలేజ్కి రాకూడదని ఫిక్స్ అయిపోయినట్టున్నాడు, అందుకే కాలేజ్కి రాలేదు అని శైలేంద్ర హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏది ఏమైనా ఈ మనుగాడు కాలేజ్కి రాకుండా ఉండడమే కదా నాకు కూడా కావాలి అని హ్యాపీగా ఫీల్ అవుతారు శైలేంద్ర. వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. మేడం, ఎమర్జెంట్గా మీరు బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయాలి అన్నారు, దేనికో మేము తెలుసుకోవచ్చా అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. అమ్మా వసుధార, నువ్వు చెప్పమ్మా అని అంటారు మహేంద్ర. మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం నేను చెప్పాలి. ఇన్నాళ్ళు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతలని అనుపమ మేడం చాలా సక్సెస్ఫుల్గా చూసుకున్నారు. మీ అందరికీ ఆ విషయం తెలిసిందే కదా. కానీ అనుపమ మేడంకి కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల వారు కొద్ది రోజులు కాలేజ్కి రాలేరు. కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతలని నేను మనలో ఒకరికి అప్పచెప్పాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అని అంటుంది వసుధార. వెంటనే శైలేంద్ర, ఒకవేళ వసుధార నాకు అప్పచెప్తుందా? అమ్మయ్యా, ఇన్ని రోజులు ఎండి పదవి మాత్రమే వస్తే బాగుండనుకున్నాను, కానీ ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతలు వచ్చినా పర్లేదు, కాలేజ్లో నాకంటూ ఒక పేరుంటుంది, డాడీ ముందు నాకు తిట్లుండవు, ఖచ్చితంగా వసుధార ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతలు నాకే ఇస్తుంది అని అనుకుంటాడు శైలేంద్ర. ఇంకా బోర్డు మెంబర్స్కి సైగ చేస్తాడు శైలేంద్ర. మేడం, అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటున్నారు, మా అందరికీ మీరు ఒక్కొక్క హెడ్ని అలొకేట్ చేశారు కాబట్టి ఇంకా మిగిలింది శైలేంద్ర గారే. శైలేంద్ర గారికి మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ని చేస్తే బాగుంటుందని మేమందరం అనుకుంటున్నాం, ఏమంటారు అని అంటారు. అవును నిజమే, శైలేంద్ర గారు కేవలం అకౌంట్స్ అండ్ మేనేజ్మెంట్ మాత్రమే చూసుకుంటున్నారు. ఇప్పుడు మహేంద్ర గారు అది చూసుకుంటున్నారు కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ బాధ్యతలు అనేవి శైలేంద్ర గారికి అప్పచెప్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నామని ఇంకా బోర్డు మెంబర్స్ అందరూ లైక్ చెప్తూ ఉంటారనమాట. కానీ వసుధారాకి అస్సలు నచ్చదు. ఇంకా శైలేంద్ర, అమ్మయ్యా ఖచ్చితంగా వసుధారకి నచ్చినా నచ్చకపోయినా నాకే మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ బాధ్యతల్ని అప్పచెప్తుంది అని కాన్ఫిడెంట్గా ఉంటాడు శైలేంద్ర. అదే టైంకి కరెక్ట్గా ఎక్స్క్యూజ్ మీ మేడం అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ డోర్ వైపు చూసేసరికి అక్కడ మను ఉంటాడు. మను కాలేజ్కి మళ్ళీ తిరిగి రావడం చూసి వసుధార, మహేంద్ర, ఫణీంద్ర వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మను తన చైర్లో వచ్చి కూర్చుంటాడు. ఇంకా వసుధార అందరితో కాన్ఫిడెంట్గా చెప్తుంది, మీ అందరి అభిప్రాయాన్ని నేను గౌరవించొచ్చు, కానీ నా మనసుకి అనిపించింది మీకు చెప్పాలి కదా. As per my opinion, Manu గారు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న మను గారు నేను ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు పిల్లల పేరెంట్స్ అనే వాళ్ళు ఎక్కువ కన్విన్స్ అవ్వకపోతే మను గారే వారిని కన్విన్స్ చేశారు. కాబట్టి మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్గా వారిని అపాయింట్ చేస్తే అన్ని విషయాల్ని చాలా ప్లాన్డ్గా, డిసిప్లైన్డ్గా చూసుకుంటారని నేను నమ్ముతున్నాను అని అంటుంది వసుధార. ఆలోచనలో పడతారు బోర్డ్ మెంబర్స్. ఫణీంద్ర కూడా ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. శైలేంద్ర వెంటనే, అంటే మను వచ్చి కొద్ది రోజులే అయింది కదా, కొద్ది రోజులకే ఇంత పెద్ద బాధ్యతలు అప్పచెప్తే స్ట్రెస్ ఎక్కువైపోతుంది, అయినా ఈయన ఎలాంటి వాడో మనకి తెలియదు కదా అని అంటాడు శైలేంద్ర.
చూడండి శైలేంద్ర, వీరు ఎలాంటి వారో మాకు బాగా తెలుసు. మీ అందరికీ చెప్పాల్సిన విషయం నేను చెప్పాలనుకోవటం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం. మను గారు అప్పచెప్పిన ఏ బాధ్యతని ఇప్పటి వరకు పక్కదోవ పట్టించలేదు. ఏ పని అప్పచెప్పినా కరెక్ట్గా చేసుకుంటూ పోయారు. మిషన్ ఎడ్యుకేషన్ బాధ్యతల్ని కూడా వీరు సక్రమంగా నిర్వర్తిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయం చెప్పండి అని అందరినీ అడుగుతారు. ఓకే మేడం, మను గారైతే we are very happy అని బోర్డ్ మెంబర్స్ అందరూ మనుకి సపోర్ట్ చేస్తారు. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. శైలేంద్ర మాత్రం చాలా లైక్ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అలా వసుధార, మను గారు ఇవాటి నుండి మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్గా DBST college మిమ్మల్ని అపాయింట్ చేస్తుంది అని అంటారు. Thank you madam అని అంటారు మను. ఇంకా అందరూ క్లాప్స్ కొడతారనమాట. అలా బోర్డ్ మీటింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఛా, ఇంట్లో మనశ్శాంతి లేదు, ఇక్కడ కూడా మనశ్శాంతి లేదు, వీడు నన్ను ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేడు అని శైలేంద్ర అనుకుంటాడు. అదే టైంకి మను శైలేంద్ర దగ్గరికి వస్తారు. ఏంటి అని అంటాడు. వెంటనే శైలేంద్ర కాలర్ పట్టుకుంటాడు మను. ఏయ్ ఏం చేస్తున్నావు అని అంటాడు. నటించొద్దు, నాటకాలు ఆడొద్దు, నీ సంగతి నాకు పూర్తిగా తెలుసు. మా అమ్మపై అటాక్ చేస్తావా? నువ్వు మిస్ చేసిన రౌడీని నేను ఎలా అయినా వెతికి పట్టుకుంటా. నాపై అటాక్ చేయాలని చూశావు, కానీ నా కోసం మా అమ్మ నెత్తురు చిందించింది. మా అమ్మకి ఏమీ జరగలేదు కాబట్టి ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉన్నావు, ఊపిరి తీసుకుంటున్నావు. ఒకవేళ మా అమ్మకి ఏదైనా ప్రమాదం జరిగుంటే నిన్ను ఇక్కడే నిలువున పోతేసేవాణ్ణి. చూడు, గుర్తుపెట్టుకో, నువ్వు వాడిని అండర్ గ్రౌండ్కి పంపించినా ఎక్కడికి పంపించినా వాడిని రోజుల్లో పట్టుకొని అందరి ముందుకి తీసుకొచ్చి నీ నిజ స్వరూపం బయట పెడతా. నేను రిషి సార్లా సాఫ్ట్ కాదు, పక్కా మాస్. గుర్తుపెట్టుకో, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇంకొకసారి నా జోలికి కానీ, మా అమ్మ జోలికి కానీ, వసుధారా మేడం జోలికి కానీ వస్తే ఊపిరాపేస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. శైలేంద్రకి చెమటలు పడతాయి. ఇంకా శైలేంద్ర చాలా భయపడతాడు. ఒకవేళ వాడు నేనన్నట్టే వాడిని తీసుకువస్తే, ఆ రౌడీగాడు అందరి ముందు నా పేరు చెప్పేస్తే, వామ్మో అలా జరగకూడదు జరగకూడదు అని టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. వసుధార మను క్యాబిన్కి వస్తుంది. మను వర్క్ చేస్తూ ఉంటారు. మను గారు అని అంటుంది. రండి మేడం, రండి కూర్చోండి అని అంటారు మను. Thanks అని అంటుంది వసుధార. దేనికండి అని అడుగుతారు. నా మాటని గౌరవించి మీరు ఇక్కడికి వచ్చారు కదా అని అంటుంది వసుధార. చూడండి మేడం, DBST కాలేజ్తో నాకు ఏదో అనుబంధం ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అవేవి నిజం కాదు కదా. అయినా DBST కాలేజ్లో మీరు నాకు ఒక ప్రతిష్టాత్మకమైన మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ హెడ్ బాధ్యతల్ని ఇస్తానన్నారు. కాలేజ్లో ఇప్పుడు రిషి సార్ కరువు అయ్యారు. రిషి సార్ రక్షణ దూరమైంది. ఎలాంటి రాబందులు కాలేజ్పై అటాక్ చేయకుండా ఉండాలంటే, స్టూడెంట్స్ భవిష్యత్తు బాగుండాలంటే నేను కాలేజ్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను కాబట్టి కాలేజ్కి వచ్చాను అని అంటారు. ఇంకా మను గారు, నిజంగా మీ ఆలోచన విధానం, మీ మాట తీరు ఇవన్నీ ఒక్కొక్కసారి రిషి సార్ని గుర్తు చేస్తాయి. ఏదైనా మీరు వచ్చారు, మాకు సంతోషంగా ఉంది అని వసుధార ఇంకక్కడి నుండి వెళ్ళాలి అనుకుంటుంది. అదే టైంకి కరెక్ట్గా వసుధారకి ఒక ఫోన్ కాల్ వస్తుంది.
వసుధార ఫోన్ కాల్ని లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం, మీరు రిషి సార్ని చూడాలనుకుంటే నేను చెప్పిన లొకేషన్కి రండి అని ఒక వాయిస్ వినపడుతుంది. హలో, ఎవరు మీరు, ఎవరు మీరు అని అడుగుతుంది వసుధార. చూడండి మేడం, నేను చెప్పేది వినండి. రిషి సార్ నా దగ్గరే ఉన్నారు. రిషి సార్ మీకు కావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా నేను చెప్పిన చోటికి రావాలి అని కాల్ కట్ అయిపోతుంది. వసుధార చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మను వసుధార టెన్షన్ పడడం గమనిస్తాడు. వసుధార మేడం ఏమైందండి, ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు మను. ఏం లేదు, నేను వెంటనే బయలుదేరాలి బయలుదేరాలి అని ఇంకా వెంటనే పాపం బయలుదేరుతుంది వసుధార. మను అలా ఇంకా వసుధార వెళ్ళిపోతుంటే చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా వసుధార ఇంకా మెసేజ్ వచ్చిన లొకేషన్ ప్లేస్కి అయితే రీచ్ అవుతుంది. రిషి సార్, రిషి సార్ అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది వసుధార. కానీ చుట్టుపక్కల ఎవ్వరూ కనిపించరు. అప్పుడే కరెక్ట్గా వసుధారాకి వెనకాల ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రాజీవ్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఏంటి వసు, రిషి సార్ రిషి సార్ అని గట్టిగా అరిస్తే ఆయన వచ్చేస్తాడు అనుకుంటున్నావా? అసలు ఆయన భూమి మీద ఉంటే కదా రావడానికి అని అంటాడు రాజీవ్. రేయ్, ఇంకొక్క మాట నోటి నుండి వచ్చిందో చంపేస్తా అని అంటుంది వసుధార. చంపే వసు, చంపేయ్, నీ చేతిలో ప్రశాంతంగా పైకి పోతాను. కానీ చంపేసే ముందు నువ్వు నాకు ఒక పని చేయాలి. ఎవరైనా శిక్షగా లాస్ట్ కోరిక ఏంటి అని అడుగుతారంట కదా, అలా నా లాస్ట్ కోరిక ఏంటో అడగవా? ఏం లేదు, ఈ తాళి నీ మెడలో కట్టి హ్యాపీగా నిన్ను పెళ్లి చేసుకోవాలి. ఇదే నా ఆఖరి కోరిక. ఇది తీరిపోయాక నన్ను నువ్వు ఏం చేసినా పర్లేదు వసు అని అంటారు రాజీవ్. ఛీ, నువ్వు మనిషివా పశువా? అసలు నీకు మానం మర్యాద సిగ్గు అలాంటివేమీ లేవా అని అంటుంది వసుధార. ఒకప్పుడు ఉండే వసు, కానీ ఇప్పుడు లేవు. ఎందుకో తెలుసా? నా మైండ్ అంతా నువ్వే నిండిపోయావు, నా మనసంతా నువ్వే ఉన్నావు, నా నన్నరాల్లో నువ్వే ఉన్నావు. కాబట్టి నీకోసం ఎంతైనా చేయాలనిపిస్తుంది, ఎంత కిందకైనా దిగజారాలనిపిస్తుంది, నీకోసం ఎవరినైనా చంపాలనిపిస్తుంది. అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకపోయే ముందే మనం పెళ్లి చేసుకున్నామనుకో ప్రశాంతంగా ఉండొచ్చు. నువ్వు రిషి గురించి ఏం బాధపడద్దు, వాడెప్పుడో పైకి పోయాడు, నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా, రావసు అని ఇంకా రాజీవ్ అయితే వసుధారాన్ని తీసుకువెళ్తూ ఉంటారు. రేయ్, నేను నిన్ను ఏం చేస్తానో తెలుసా అని ఇంకా పక్కనే ఉన్న ఒక కర్ర తీసుకొని రాజీవ్ని తలపై ఒక్కటి కొడుతుంది వసుధార. వసు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఇంకా వసుధార అయితే పారిపోవాలనుకుంటుంది. అలా ఇంకా రాజీవ్ తన కర్చీఫ్కి కాస్త క్లోరోఫామ్ వేసి వసుధారాకి ఇస్తాడు. వసుధార పాపం కళ్ళు తిరిగి పడిపోతుంది. వసుధార చాలా అంటే చాలా ఇంకా స్పృహ కోల్పోతుంది. వెంటనే రాజీవ్, నాకు తెలుసు వసు, ఈ మధ్య నువ్వు పుల్లి పిల్లలా కాదు శివంగిలా తయారయ్యావు, కాబట్టి నా జాగ్రత్తల్లో నేను ఉన్నాను, రా ఇప్పుడే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఇంకా అలా రాజీవ్ వసుధారాన్ని ఎత్తుకొని తీసుకువెళ్ళి కరెక్ట్గా ఒక గుడికి తీసుకువెళ్తాడు. అలా ఇంకా రాజీవ్ వసుధారాకి తాళి కట్టాలనుకునే లోపే హలో అని ఒక గొంతు వినపడుతుంది. రాజీవ్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మను ఉంటాడు. రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నువ్వేంటిక్కడ అని అడుగుతాడు.
అడగాల్సింది నేను, నువ్వేంట్రా ఇక్కడ అని అంటాడు మను. చూడు, నీకు ఎలాంటి సంబంధం లేదు, నా మరదలంటే నాకు ఇష్టం, నేను తన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అడ్డు రాకో అని అంటాడు రాజీవ్. నువ్వు మనిషివి కాదురా, మృగాలతో మనుషులకి పెళ్లి చేయకూడదు. అయినా రిషి సార్ బ్రతికే ఉన్నారని తను బలంగా నమ్ముతున్నారు. అలాంటిది తన్ని ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు, అది కూడా మత్తులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు, నువ్వు అసలు అన్నమే తింటున్నావా అని అడుగుతాడు మను. మను కాలర్ పట్టుకుంటాడు రాజీవ్. రాజీవ్ కూడా మనుని కాలర్ పట్టుకుని ఇంకా రాజీవ్ని బాగా కొడతాడు మను. వసుధారాకి అప్పుడే ఇంకా పక్కనే ఉన్న పంతులు గారు వసుధారాపై వాటర్ చల్లుతారు. వసుధార స్పృహలోకి వస్తుంది. ఇంకా ఎదురుగా చూసేసరికి మను రాజీవ్ని బాగా కొట్టేసి ఉంటాడు. ఇంకా గన్ పాయింట్ బ్లాంక్లో పెడతాడు. రేయ్ నన్ను వదులు అని అంటాడు రాజీవ్. నీలాంటి వారిని సొసైటీలో వదిలేస్తే సొసైటీ కూడా నీలాగే తయారవుతుందిరా, నిన్ను వదలకూడదు, నిన్ను చంపేస్తా అని ఇంకా రాజీవ్ అయితే పాయింట్ బ్లాంక్లో రాజీవ్కి గన్ పెడతాడు మను. మను గారు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. మేడం, ఇలాంటి వాడిని ఊరికే వదిలేయకూడదు మేడం, మిమ్మల్ని రిషి సార్ పేరు చెప్పి ఇక్కడి వరకు తీసుకొచ్చాడు, వీడు బ్రతుకుంటే మీకు ఇంకా ప్రమాదం అని అంటాడు మను. సార్, మీరిప్పుడు వీడిని చంపి హంతకుడై జైలుకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. చూడండి, చట్టానికి అప్పచెప్తే తన పని అదే చేసుకుపోతుంది అని అంటారు. ఇంకా అదే టైంకి మను కూడా ఆలోచిస్తూ ఉంటారు. మేడం అంటే మీరు చెప్పేది అని అంటారు. వెంటనే ముకుల్ గారికి కాల్ చేయండి, ముకుల్ గారు వీరిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అదే కాకుండా అనుపమ మేడంపై ఉన్న కంప్లైంట్ లైక్ అటాక్ కూడా ఎలా జరిగిందనేది ముకుల్ గారు తెలుసుకుంటారు అని అంటుంది వసుధార. అలా ఇంకా ముకుల్ అయితే ఆ ప్లేస్కి రీచ్ అవుతాడు. రాజీవ్ని బాగా కొట్టి అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు ముకుల్. వసు, నా పని అయిపోయిందేమో అనుకుంటున్నావు, మళ్ళీ నేను తిరిగి వస్తా అని అంటారు. మను రాజీవ్ చెంపపై ఒక్కటి కొడతాడు. రేయ్, రావణాసురుడు సీతని ఎన్నోసార్లు ఎత్తుకి వెళ్ళినా తన్ని ముట్టుకోవాలని ప్రయత్నించినా ముట్టుకోలేకపోయాడు. నీ పరిస్థితి కూడా అంతే. సీతమ్మ కేవలం రాముల వారికి మాత్రమే సొంతం, వసుధారా మేడం కేవలం రిషి సార్కి మాత్రమే సొంతం. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా తనని తాకను కూడా తాకలేరు, పోరా పో అని అంటాడు మను. ఇంకా రాజీవ్ని అలా అరెస్ట్ చేసి ముకుల్ తీసుకుని వెళ్ళిపోతారు. వసుధార అండ్ మను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.